నూట నలభై ఎనిమిదో కీర్తన. ఈ నూట నలభై ఎనిమిదో కీర్తనలో మరి మీకు ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియటం లేదండి. హల్లెలూయా. లాస్ట్ ఆదివారం ఇది బ్లెస్సింగ్స్. హల్లెలూయా. ఒక ప్రత్యక్షత మీరేమో అనుకుంటారు కానీ దేవుడు ఒక ప్రత్యక్షంగా మనతోని మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. మనతో మాట్లాడుతుంటాడు. ఏ రోజుకి ఆ రోజే దేవుడు సూటిగా మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది వాక్యం చదువుతుంటే? ఎవరెవరిని స్తుతించమన్నాడు?
యెహోవాను
హల్లెలూయా. ఈ భూమి మీద ఉన్న సమస్త అందరినీ స్తుతించమన్నాడు. హల్లెలూయా. ఇంకా ఆయనకి స్తుతించడం సరిపోతారా? మీరు అనుకుంటున్నారు నేను స్తుతించేది సరిపోతుందేమో మీరు అనుకుంటున్నారేమో, కానీ ఆయనకి స్తుతించేది ఆయనకి సరిపోవటం ఇంకా సరిపోకుని మరి ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. స్తుతించటం అంటే మీరేదో నోరు నొప్పులేస్తుంది, స్తుతించటం అంటే కష్టమవుతుంది, స్తుతించడం అంటే ఇంకేదో బాధగా అనిపిస్తుందేమో, కానీ ఆయనని మనం స్తుతించుకోవటం వల్ల ప్రయోజనం ఉంటుందండి. చదవండి అదే మాట.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాని స్తుతించుడి, ఆకాశ నివాసులారా యెహోవాని స్తుతించుడి, ఉన్నత స్థలములారా నివాసులారా ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆ ఆ ఆమేన్.
ఆకాశవాసులారా, యెహోవాను స్తుతించుడి. ఉన్నత స్థలములారా, నివాసులారా, ఆయనను స్తుతించుడి. ఆయన దూతలారా, మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆయన సైన్యములారా, మీరందరూ ఆయనను స్తుతించుడి. సూర్యచంద్రులారా, ఆయనను స్తుతించుడి.
హల్లెలూయా. ఇంకా చదువుకుంటూ పోతా ఉంటే ఆయనని స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి అంటున్నాడు. అందుకోసమే ప్రతి దేవుని సేవకుడు ఏం చెబుతున్నాడంటే దేవుని యొక్క వాక్యములో నుంచి ఆయన మర్మాలు మీకు తెలియజేస్తున్నాడు ఈ భూమి మీద. హల్లెలూయా. భూమి మీద ఆ దేవుని సేవకుడు చెప్పడమే కాదు, దేవుడు కూడా చెబుతున్నాడు. అయినా సరే మనము గ్రహించుతున్నామా? హల్లెలూయా. మన పనులు మనమే, మన ఆర్భాటం మనమే. హల్లెలూయా. మనకి ఏది ఆలోచన వస్తే ఆ ఆలోచనే. హల్లెలూయా. కానీ ఆయన మాత్రము ఆయన ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనతో మాట్లాడలేదండి. ఆయన యొక్క ఆలోచనలో శ్రేష్టమైన కృప ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఆకాశాలమంట, సూర్యచంద్రులంట, నక్షత్రాలంట, ఈ భూమి మీద పాము ప్రతి సముద్రములో ఉన్న ప్రతి జాతిని, ఈ ప్రప ఈ భూమి మీద ఉన్న ప్రతి జాతిని, ప్రతిదిని కూడా దేవుడు స్తుతించమంటున్నాడు. మీరు స్తుతించకపోతే దేవుడు ఇంకా హల్లెలూయా మీ వల్ల కాకపోతే ఎవరి వల్ల అవుతుందని చెప్తున్నాడు? ఆకాశ నక్షత్రములతో వల్ల అవుతుందని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా.
మీరు స్తుతించకపోతే, మీరు వినకపోతే సముద్రములో ఒక జాతి ప్రతిది కూడా స్తుతించింది అని చెబుతున్నాడు దేవుడు. నోరు లేని పశువులు కూడా దేవుని స్తుతించుతాయి అంట. నోరున్న మనము స్తుతించలేకపోతున్నాం. నోరున్న మనము ఆయన నామాన్ని ఘనపరచలేకపోతున్నాం. అన్నిటికంటే దేవుడు మనకి ఎక్కువగా తెలివిచ్చాడు తెలుసా? హల్లెలూయా. అన్ని అన్ని జాతుల కంటే ఈ భూమి మీద మానవుడికి మంచి తెలివినిచ్చినాడు. హల్లెలూయా. అయినా సరే వింటున్నామా నానా? వింటున్నావా ఈరోజు? హల్లెలూయా. నీ జీవితానికి సంబంధించిన మాటలు దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. ఈ రోజు నువ్వు వింటే నీ జీవితంలో నిజంగా నీకున్న పరిస్థితి ఏంటో, నీకున్న ప్రతి అనారోగ్యం ఏంటో, నీకున్న ప్రాబ్లం ఏంటో ఆయన నామానికి నువ్వు లోబడితే ఈ రోజు నీ జీవితంలో గొప్ప కార్యములు జరగబోతా ఉన్నాయి. హల్లెలూయా. నీకు దేవుడు మెరాకిలు చేయబోతుంటాడు. హల్లెలూయా. వింటారా? వినం. ఆ పాస్టర్ గారు అలా చెబుతాడు, ఇలాగనే చెబుతాడు అని చెప్పుకొని పోతుంటారు. ఒక సహోదరు అంటుంది, హల్లెలూయా, ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్ని కార్యాలు చేశాడు అని ఆ పాస్టర్ గారితో ఎంతగా చెబుతుంటది. నేను నేను గ్రహించుతుంటాను. హల్లెలూయా. నాకు ఫోన్ చేసి అంటుందిగా, దయ్యము పట్టిన ఆత్మలు మరి వదిలిపోతాయంట పాస్టర్ గారు. హల్లెలూయా, హల్లెలూయా. అంతకు ముందు ఆమె బాగైంది, మంచిగా అయింది. ఇంకా మరి ఇంకా తనకి ఏం ఆలోచన వచ్చిందో, మరి దయ్యాలు వెళ్ళిపోతాయంట, మరి మంత్ర శక్తుల నుంచి విడిపించబడతారంట. హల్లెలూయా. ఇంకా ఏం చెప్పాలో వాళ్ళకి జ్ఞానం ఉందో జ్ఞానం లేదని. హల్లెలూయా. పది పదిహేను సంవత్సరాలు పద పది సంవత్సరాలు వివాహము జరగాలని ఒక్కసారి గృహ కూడికలో పాలు పొందుకుంటే అదే నెలలో దేవుడు కార్యం జరిగించాడు. కానీ అది మర్చిపోయింది. మళ్ళీ ఆ ఆ మర్మం అనేది మర్చిపోయింది. అంటే మనుషుల్లో ఉన్న యొక్క ఆలోచన ఎలా ఉన్నదండి? హల్లెలూయా. దూరపు కొండలకి నిలుపులు ఎక్కువ. చూశారా? ఇప్పుడు ఆ పెద్ద కొండ కనబడుతుంటది. ఆ కొండ మనకి దగ్గరగా అనిపిస్తా ఉంటది. నడుస్తుంటే ఎంత ఉంటది? హల్లెలూయా. నడిస్తే ఎంత అనిపిస్తుంది? మనం పోతా ఉంటే పోతా ఉంటే పోతా ఉంటది. మీరు అక్కడ చూసారా? పరీక్షించారా? ఇక్కడ మామూలు కొండలు కాదు, దగ్గర దగ్గర కొండలు కాదు, గుట్టలు కాదు. మీరు కొంచెం ఎత్తైనా మరి ఎక్కి చూస్తే ఆ కొండ ఆ గుట్ట దగ్గరగా అనిపిస్తా ఉంటది. అది కొన్ని కిలోమీటర్లు ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకోసమే మనుషులకి స్వభావము మరి ఇంకా అర్థం కావట్లేదు, మనుషుల యొక్క ఆలోచన వారికి అర్థం కావట్లేదు. అందుకోసమే దేవుడు నామాన్ని బట్టి ఆయన మనము స్తుతించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తుతించాలి. నీకే ప్రాబ్లం ఉన్నా స్తుతించాలి, ఏ కష్టమున్నా స్తుతించాలి, ఏదున్నప్పటికైనా దేవుని నామాన్ని ఘనపరచాలి. ఘనపరుస్తున్నారా? కష్టం వచ్చినప్పుడే ఘనపరుస్తారు, కష్టం తీరిన తర్వాత మళ్ళా కష్టాల నుంచి ఘనపరచరు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఆకాశ నక్షత్రాలు లెక్క పెట్టగలుగుతారా? లెక్క పెట్టుతారా? లెక్క పెట్టలేము. హల్లెలూయా. సూర్యుడు చంద్రుడు ఎంత పెద్దగా ఉంటాయండి? చాలా పెద్దగా ఉంటాయి. హల్లెలూయా. మరి సముద్రంలో ప్రతి జాతి జంతువులు భూమి మీద అన్ని ఎన్నుంటాయి, అన్నిటికి కూడా దేవుడు స్తుతించమని చెబుతున్నాడు. రాళ్లతో సహా చెబుతున్నాడు, గుట్టలతో సహా చెబుతున్నాడు. మరి ఈ భూమి మీద ఉన్నాక చెట్లు, పెద్ద పెద్ద చెట్టుతో కూడా స్తుతించుతాయి అని చెబుతున్నాడు. చెట్లు కూడా స్తుతించుతాయి అంటండి. హల్లెలూయా. నువ్వు స్తుతించకపోతే, నువ్వు వినకపోతే ఆ అన్ని వింటే దేవుని యొక్క వాక్యం చేస్తున్నాయి. వింటారా? వినరు కదా. హల్లెలూయా.